మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత మిసైల్ మ్యాన్ గా ప్రసిద్ధి చెందిన భారతదేశపు 11వ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం గారి గురించి కొన్ని విషయాలు చెప్తుండు. డాక్టర్ అవుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం అక్టోబర్ 15, 1931 తమిళనాడు రాష్ట్రం రామేశ్వరంలో జైనులాబ్దీన్ ఆసియమ్మ దంపతులకు జన్మించిండు. కలాం గారు చిన్నతనంలో ఎంతో సాధారణ కుటుంబంలో పుట్టిండు. తండ్రి జైనులాబ్దీన్ రామేశ్వరం పట్టణంలో పడవలు అద్దెకు ఇచ్చే పనులు చేసేటోళ్లు. తల్లి ఆసియమ్మ అందరికీ ఆహారం పెట్టే దయామూర్తి. రామేశ్వరంలోని స్థానిక పాఠశాలలో అబ్దుల్ కలాం గారు అతని ప్రాథమిక విద్యను అభ్యసించిండు. అబ్దుల్ కలాం గారు 8వ తరగతిలో ఉన్నప్పుడే కుటుంబాన్ని ఆర్థికంగా సహాయం చేయడానికి పత్రికలు పంపిణీ చేసే పని చేసేటోడు. అబ్దుల్ కలాం స్నేహితుడు శివప్రకాశంతో కలిసి డైనమైట్ పేలుళ్లు మొదలయ్యే సమయంలో రైల్వే స్టేషన్ దగ్గర పేపర్లు తీసుకుని పంపిణీ చేసేటోళ్లు. ఈ కృషికి అబ్దుల్ కలాం గారికి అతని జీవితంలో క్రమశిక్షణ బీజం పడ్డది. కలాం గారు హిందూ గురువు అయిన శ్రీ అయ్యాదూర్ వైద్యం చేత చదువుకున్నారు. అబ్దుల్ కలాం ఎప్పుడూ ప్రశ్నలతో తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆలోచింపజేసే ప్రయత్నం చేసేటోళ్లు. అబ్దుల్ కలాం విద్యలో అత్యుత్తమం కాకపోయినా శ్రద్ధ, క్రమశిక్షణతో మంచి మార్కులు సాధించేటోళ్లు. అబ్దుల్ కలాం కులాలకి అతీతంగా స్నేహం చేసేటోళ్లు. 1946లో స్వాజ్ హయ్యర్ సెకండరీ స్కూల్ రామనాథపురంలో అబ్దుల్ కలాం 10వ తరగతి పూర్తి చేసిండు. 1946-50 మధ్య కాలంలో Abdul Kalam intermediate Tiruchirappalli Saint Joseph కాలేజ్లో పూర్తి చేసిండు. ఇదే కళాశాలలో అబ్దుల్ కలాం బీఎస్సీలో భౌతిక శాస్త్రంలో డిగ్రీ పొందిండు. అబ్దుల్ కలాం ఎంఐటిలో ఇంజనీరింగ్ చదవాలని అనుకున్నారు. కానీ వారి కుటుంబం ఆర్థికంగా చాలా బలహీనంగా ఉండేది. అప్పటికి మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో అడ్మిషన్ ఫీజు చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు అబ్దుల్ కలాం చెల్లెలు జోహరా బీగం తన దగ్గర ఉన్న బంగారు గాజులను తాకట్టు పెట్టి అబ్దుల్ కలాంకి డబ్బులు ఇచ్చి అబ్దుల్ కలాం గారికి ఫీజు చెల్లించేందుకు సహాయపడ్డరు. ఇది అబ్దుల్ కలాం జీవితాన్ని మలిచిన ఒక ముఖ్యమైన మలుపు. 1955లో Abdul Kalam Madras Institute of Technology Chennai కాలేజీలో చేరిండు. 1958లో అబ్దుల్ కలాం ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేసిండు.
1958లో డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగంలో చేరిండు అబ్దుల్ కలాం. మొదటి ప్రాజెక్టు హోవర్ క్రాఫ్ట్ అభివృద్ధి. అక్కడే రాకెట్ టెక్నాలజీ పట్ల అబ్దుల్ కలాం గారికి ఆసక్తి పెరిగింది. 1969లో అబ్దుల్ కలాం ఇస్రో, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో చేరిండు. 1980లో SLV-3 project డైరెక్టర్గా అబ్దుల్ కలాం జట్టు ఆధ్వర్యంలో 1980లో భారత్ తొలి స్వదేశీ ఉపగ్రహాన్ని రోహిణి ఉపగ్రహం కక్ష్యలో ప్రవేశపెట్టిండ్రు. అబ్దుల్ కలాం అగ్ని, పృథ్వీ వంటి క్షిపణుల అభివృద్ధికి ప్రముఖంగా కృషి చేసిండు. 1992 నుండి 1999 మధ్య కాలంలో అబ్దుల్ కలాం భారత రక్షణ శాఖకు ప్రధాన శాస్త్ర సలహాదారుడిగా పనిచేసిండు. అబ్దుల్ కలాం 2002 సంవత్సరం నుండి 2007 సంవత్సర మధ్య కాలంలో భారతదేశపు 11వ రాష్ట్రపతిగా సేవలందించిండ్రు. ప్రజలతో అత్యంత సాన్నిహిత్యం కలిగిన రాష్ట్రపతిగా పేరు పొందిండు అబ్దుల్ కలాం. యువతను ప్రేరేపించిన నాయకుడు అబ్దుల్ కలాం గారు చేసిన కృషికిగాను 1997లో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను అందుకున్నారు. 1981లో పద్మభూషణ్, 1990లో పద్మ విభూషణ్ పురస్కారాలను అందుకున్నారు. అబ్దుల్ కలాం అనేక విశ్వవిద్యాలయాల నుండి అనేక గౌరవ డాక్టరేట్ డిగ్రీలు కూడా అందుకున్నారు. అబ్దుల్ కలాం అనేక అంతర్జాతీయ గౌరవాలు, బహుమతులు ఆతని కృషికి గుర్తింపు తెచ్చినాయి. డాక్టర్ అబ్దుల్ కలాం గారు అనేక ప్రేరణాత్మక పుస్తకాలు రాసిండ్రు. అందులో ముఖ్యంగా వింగ్స్ ఆఫ్ ఫైర్, అగ్ని పక్షులు ఆతని ఆత్మకథను తెలియజేస్తుంది. ఇగ్నైటెడ్ మైండ్స్ భారత యువతను ఉత్తేజితులుగా మార్చే పుస్తకం. ఇండియా 2020 అభివృద్ధి చెందిన భారత్ కళ వంటి ప్రేరణాత్మకమైన పుస్తకాలు ఎన్నో రచించిండు అబ్దుల్ కలాం. జూలై 27, 2015లో సిల్లాంగ్, మేఘాలయలో IIM, Indian Institute of Management కళాశాలలోని విద్యార్థులకు Creating a Liveable Planet Earth అనే అంశంపైన ఉపన్యాసం ఇస్తుండగా గుండెపోటుతో అబ్దుల్ కలాం మరణించిండు. ఆఖరి క్షణం వరకు విద్యార్థుల మధ్యే ఉన్నారు అబ్దుల్ కలాం. భారత 11వ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పూర్తి పేరు డాక్టర్ అవుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం స్వర్గస్థులు అయ్యిండు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, అబ్దుల్ కలాం గారు చిన్నతనం నుండి ఎంతో కృషి చేసి దేశానికి ఉపయోగపడే క్షిపణీలను రూపొందించిండ్రు. ఎందరో విద్యార్థులు, యువత, శాస్త్రవేత్తలు మరియు నాయకులకు ఆదర్శగా నిలిచిండు. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.